బూరెలకి తోపు పిండికి దీంతో ఒక కప్పు మినపప్పు, మళ్ళీనేమో 2 కప్పులు బియ్యం వేసి రాత్రి నానబెట్టుకున్నానండి. ప్రొద్దుటేమో దీంతో ఒక కప్పు శనగపప్పు నానబెట్టుకున్నానండి బూరెలకి, పూర్ణం బూరెలకి. అలాగే ఒక కప్పు బెల్లము దీంట్లో తీసి ఒక కప్పు నీళ్ళు వేసి మరగబెట్టాలండి. దాంట్లోకి ఇలాచీలు. స్టవ్ వెలిగించి దీంట్లో కప్పు శనగపప్పుకి 2 గ్లాసులు నీళ్ళు పోసానండి. ఇప్పుడు 3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోండి. శనగపప్పు ఉడికిందండి. ఈ నీళ్ళు తీసేసుకోండి. మెత్తగా మెదుపుకోండి. మెదుపుకున్నాక ఈ పాకం దాంట్లో వేసి దగ్గర చేయండి. శనగపప్పు ఉడికిందండి. ఇప్పుడు పాకం వేసుకొని, బెల్లం పాకం వేసుకొని దగ్గరకంటూ తిప్పాక అప్పుడు ఆఫ్ చేసి ఉండలు చేస్తాను, చూపిస్తాను మీకు. అయిందండి. దీంట్లో ఇలాచి పొడి వేసుకొని ఇలా చల్లారిందండి. ఉండలు చేసుకోండి. ఉండలు చేసుకొని 2 కప్పులు బియ్యము, ఒక కప్పు మినపప్పు వేసి తోపుకి పిండి రుబ్బుకున్నానండి. ఇప్పుడు అవి చల్లారాక మీకు బూరెలు ఎలా వేయాలో చూపిస్తాను. స్టవ్ వెలిగించి నూనె వేసుకొని నూనె కాగాక ఇదిగోండి ఇలా నేను ఉండలు చేసుకున్నాను. ఈ తోపులో ఒక్కొక్కటి అలా వేసుకోండి. ఫ్లేమ్లో పెట్టుకోండి స్టవ్. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించి తీసుకోండి. అలాగే మిగతా కూడా ఇంకొక వాయి వేసేస్తే అయిపోతుంది. ఇంకొక వాయి కూడా వేసేసుకోండి. ఇవి కూడా తీసేసుకొని ఇలా అవుతున్నాయండి బూరెలు.